మీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఏదో ఒకరోజు పుష్పవతి అవుతుంది కాబట్టి మీ అమ్మాయి పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలని పాటించాలో ముందుగానే తెలుసుకోండి. ఆడపిల్లలు ఏ రోజున అయితే మంచిది, పుష్పవతి అయినప్పుడు ఏ నియమాలని పాటించాలో తెలుసుకుందాం. ఆడపిల్ల పుష్పవతి అయిన రోజును బట్టి, సమయాన్ని బట్టి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆడపిల్లలకి రెండు jathakalu ఉంటాయి. మొదటిది జన్మించినప్పుడు ఉండే జాతకం, ఇక రెండవది ఆడపిల్లలు పుష్పవతి అయినప్పుడు ఆ సమయాన్ని బట్టి జాతకం ఉంటుంది. ఈ రెండు జాతకాలను కూడా స్త్రీ జీవితంలో విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. చెడు గడియల్లో అమ్మాయి పుష్పవతి అయితే పండితులను సంప్రదించి వారి సూచనల మేరకు శివాలయంలో శాంతి చేయించాలి. సొంత ఇంట్లోనే ఆడపిల్లలు పుష్పవతి అయితే అది చాలా మంచిది. బయటకు వెళ్ళినప్పుడు కానీ వేరే వాళ్ళ ఇంట్లో కానీ ఆడపిల్ల పుష్పవతి అయితే అది అశుభంగా పరిగణిస్తారు. నల్లటి బట్టలపైన ఆడపిల్లలు పుష్పవతి అయితే దారిద్ర్యంగా భావిస్తారు. అమ్మాయి జాతకంలో దురదృష్టం వెంటాడుతుంది. అదే ఎరుపు రంగు వస్త్రాలు కానీ తెలుపు వస్త్రాల మీద కానీ ఆడపిల్లలు పుష్పవతి అయితే అది చాలా శుభసూచకం. గ్రహణ సమయంలో ఆడపిల్లలు పుష్పవతి అయితే తప్పకుండా శాంతి చేయించుకోవాలి. పుష్పవతి అయిన సమయాన్ని బట్టి కూడా మీ అమ్మాయి భవిష్యత్తు ఉంటుంది. ఉదయము 5 గంటల నుండి మధ్యాహ్నము 1 గంట మధ్యలో ఆడపిల్లలు పుష్పవతి అయితే ఇది చాలా శుభ సమయం. ఈ సమయంలో ఆడపిల్లలు పుష్పవతి అయితే మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం వరిస్తుంది. అదే ఒకవేళ మధ్యాహ్నం 1 గంట నుండి సాయంత్రం 6 గంటల మధ్యలో ఆడపిల్లలు పుష్పవతి అయితే అశుభ గడియలుగా భావిస్తారు. పుష్పవతి అయిన వారిని బట్టి కూడా ఆడపిల్ల భవిష్యత్తు అనేది ఉంటుంది. సోమవారం, బుధవారం, గురువారం అలాగే శుక్రవారం రోజుల్లో ఆడపిల్లలు పుష్పవతి అయితే చాలా మంచిది. ఆదివారం, మంగళవారం, శనివారం రోజుల్లో మీ ఇంటి ఆడపిల్లలు పుష్పవతి అయితే మాత్రం శాస్త్రపరంగా దోషాలు ఏర్పడతాయి. ఆడపిల్ల ఆదివారం పుష్పవతి అయితే కొన్ని రకాలైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి.
సోమవారం పుష్పావతి అయితే మంచి లక్షణాలు ఉంటాయి. మంగళవారం పుష్పావతి అయితే జీవితంలో కొన్ని సమస్యలు ఏర్పడతాయి. బుధవారం పుష్పావతి అయితే ఆనందకరమైన వైవాహిక జీవితం లభిస్తుంది. గురువారం పుష్పావతి అయితే నిజాయితీ కలిగిన స్త్రీమూర్తిగా మారుతుంది. శుక్రవారం పుష్పావతి అయితే వినియోగవంతురాలుగా ఉంటుంది. ఆనందకరమైన జీవితాన్ని గడుపుతుంది. శనివారం పుష్పావతి అయితే చెడు మాటలకు అలవాటు పడుతుంది. మీ అమ్మాయి పుష్పావతి అవగానే ముందుగా పండితులను సంప్రదించిన ఒక మంచి శుభముహూర్తం కనుక్కొని ఏ సమయంలో మీ అమ్మాయిని కూర్చోబెట్టాలో తెలుసుకోవాలి. వర్జ్యం లేకుండా ఒక మంచి సమయం చూసి పుష్పావతి అయిన ఆడపిల్లని కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసి నేలపైన ఒక చాపను వేసి ఆ చాప పైన పచ్చని తాటాకులు కానీ లేదంటే కొబ్బరి ఆకులు కానీ వేయాలి. ఈ విధంగా చాప పైన తాటాకులను వేసేటప్పుడు తప్పకుండా 5 ముత్తైదువులను పిలిచి వాళ్ళ చేత తాటాకులను చాప పైన వేయించాలి. ఆ తర్వాత ఈ తాటాకుల పైన ఒక తెల్లటి వస్త్రాన్ని వేయాలి. తాటాకుల చివర్లో నాలుగు వైపులా ఎండు కొబ్బరి చిప్పలను పెట్టి అందులో నానబెట్టిన శనగలు, అక్షింతలు, అలాగే పూలు వేయాలి. అలాగే తాటాకుల పైన 5 చిమ్మిలి లడ్డులను వేయాలి. పుష్పావతి అయిన ఆడపిల్ల ముఖానికి నిండుగా పసుపు రాసి పొడుగు బొట్టు పెట్టాలి. గుండ్రంగా ఉండే బొట్టుని మాత్రం అస్సలు పెట్టకూడదు. తెలుపు రంగు ఓణిని కట్టి తాటాకుల మధ్యలో అమ్మాయిని కూర్చోబెట్టాలి. అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు 5 ముత్తైదువులు పిలిచి అమ్మాయిని కూర్చోబెట్టి కుంకుమ బొట్టు పెట్టాలి. తర్వాత పుష్పావతి అయిన అమ్మాయికి ఒక ఎండు కొబ్బరిలో నిండుగా నెయ్యిని పోసి ఆ నెయ్యిని తాగించి సిమ్మిలి లడ్డూలను తినిపించాలి. అమ్మాయికి హారతి ఇచ్చి అక్షింతలు వేయాలి. హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలని పాడాలి. చివరగా మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులకు తాంబూలాలు ఇచ్చి పంపించాలి. పుష్పావతి అయిన మొదటి 3 రోజులు పులకన్నము తినిపించాలి. కత్తితో తరిగిన పదార్థాలను అస్సలు తినకూడదు. అరటిపండు మాత్రం అస్సలు తినకూడదు. పుష్పావతి అయిన సమయంలో ఏ వస్తువైనా సరే ఆడపిల్లలు గిల్లకూడదు. పుష్పావతి అయిన మొదటి 3 రోజులు ఆడపిల్లలను ఎవరు తాకకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. కారంగా ఉండే ఆహారం అస్సలు పెట్టకూడదు. నాలుగవ రోజున అమ్మాయికి స్నానం చేయించి ముత్తైదువులను పిలిచి భోజనాలు పెట్టాలి. భోజనాల్లో తప్పనిసరిగా ఒక పులుసు కూర, ఒక పచ్చడి, ఒక స్వీటు, పప్పు, బచ్చలి కూర అట్లు ఉండేలా చూడాలి. భోజనం తర్వాత ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. ఈ అమ్మాయి పుష్పావతి అయినప్పుడు చిమ్మిలి ఏదైనా గుడి ముందున్న పేదవాళ్లకు చిమ్మిలి లడ్డూలను దానం చేస్తే చాలా మంచిది. 11వ రోజున అమ్మాయికి గాజులు వేసి బంధువులను పిలిచి భోజనాలు పెట్టాలి. మొదటిసారి పుష్పావతి అయిన తర్వాత మరల 2 సార్లు నెలసరి వచ్చేంత వరకు ఊరు పొలిమేరను దాటకూడదు. అలాగే 3 నెలల పాటు మాంసాహారం తినకూడదు. పుష్పావతి అయిన రోజున ఏ తిథి ఉంటుందో ఆ తేదీని బట్టి కూడా ఆడపిల్లల జాతకం అనేది ఉంటుంది. ఆ రోజున పుష్పావతి అయితే సంతానపరంగా సమస్య ఏర్పడతాయి. అలాగే తదియా రోజున పుష్పావతి అయితే అద్భుతమైనటువంటి సంపదలు పొందుతుంది. నిండు నూరేళ్లు ఉంటుంది. అలాగే సౌభాగ్యవతిగా ఉంటుంది. అలాగే చవితి రోజున పుష్పావతి అయితే స్వార్థపు స్వభావం అనేది ఉంటుంది. పంచమి రోజున పుష్పావతి అయితే మంచి సంతానం లభిస్తుంది. సమస్త సుఖాలని పొందుతుంది. షష్ఠి రోజున పుష్పావతి అయితే కఠినంగా మాట్లాడే స్వభావం అనేది పెరుగుతుంది. సప్తమి రోజున పుష్పావతి అయితే సంపదలు బాగా లభిస్తాయి. జీవితంలో ఆనందం ఎక్కువగా ఉంటుంది. అష్టమి తిథి రోజున ఆడపిల్ల పుష్పావతి అయితే ధైర్యవంతురాలుగా ఉంటుంది. నవమి రోజున పుష్పావతి అయితే కష్టాలు ఏర్పడతాయి. దశమి రోజున పుష్పావతి అయితే సుఖ సంతోషాలు పొందుతుంది. ఏకాదశి రోజున పుష్పావతి అయితే మంచి బుద్ధిని కలిగి ఉంటుంది. ద్వాదశి రోజున పుష్పావతి అయితే చాలు చెప్పే లక్షణం ఏర్పడుతుంది. త్రయోదశి రోజున పుష్పావతి అయితే ఉల్లాసవంతురాలుగా ఉంటుంది. పౌర్ణమి రోజున పుష్పావతి అయితే సిరి సంపదలతో జీవిస్తుంది. అమావాస్య రోజున పుష్పావతి అయితే సాధారణ జీవితాన్ని అనేది ఉంటుంది.